హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మసాలా తయారు చేసి చూపిస్తున్నా చికెన్లోకి, అలాగే మనం కూరల్లో కూడా వాడుకునే విధంగా నేను తయారు చేసుకునే మసాలా చూపిస్తున్నా. నూట యాభై గ్రాముల ధనియాలకు ఒక టీ గ్లాసు, ఈ గ్లాస్ అండి, ఈ గ్లాస్ రైస్ అయితే సరిపోతాయి. ఎందుకంటే మనం పులుసు కూరలు, పులుసు అలా పెట్టుకున్నప్పుడు, ఫ్రైలు చేసుకున్నప్పుడు చక్కగా పులుసు కూరలు అయితే చిక్కగా అయితే ఫ్రై అయితే కొంచెం గట్టిగా మంచిగా రోస్ట్ లాగా అయ్యేందుకు ఇది మసాలా ఇది ఉపయోగపడుతుంది. ఓకేనండి. ఈ రైస్ని బాగా వేయించుకోవాలి దోరగా అయ్యేంత వరకు. రైస్ వేగిపోయినాయండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఇలా. ఇప్పుడు వీటిని పక్కన పోసుకుందాము, చల్లారనిద్దాము. ఇప్పుడు ధనియాలు అయితే వేయించుకుందాము. ఇలా ఇది కూడా అంతే అండి, మంచి దోరగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగిపోయినాయి. వీటిని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లో పోసుకుందాము మనం. ఇప్పుడు దాల్చిన చెక్క కొంచెం, ఒక ఐదారు యాలకులు, కొన్ని లవంగం మొగ్గలు, వీటిని వేయించుకుందాము. ఇక మనం చికెన్లో కానీ మటన్లో కానివ్వండి, ఫిష్లో ఏ కర్రీలోనైనా సరే ఇక మసాలాలు వేయాల్సిన అవసరం ఉండదండి. ఈ మసాలా సరిపోతుంది. పులుసు కూరలు అయితే మంచి చిక్కగా చిక్కదనం ఉంటుంది. ఓకేనండి. ఫ్రై కూరల్లో కూడా మంచిగా ఉంటుంది, మంచి వాసన కూడా అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చేసి చూసుకోండి, మీరు మీరే అంటారు చాలా బాగుందండి ఈ మసాలాని. ఒకవేళ మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో పెట్టండి. ఓకేనా. ఇలా అయితే వేయించుకోవాలండి మంచిగా వీటిని. ఇవి కూడా వేగిపోయినాయి, ఇవి కూడా పోసి అన్నీ చల్లారనిచ్చాక గ్రైండ్ చేద్దాము. చికెన్ చేస్తున్నా అండి, అందుకే మసాలా కూడా చూపిద్దామని మీకు ఇప్పుడు రెండు ఒకేసారి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ముందుగా ఆయిల్ వేసాను, అదైతే వేడెక్కనియండి నూనె. కొంచెం మెంతి పొడి అయితే వేస్తున్నా అండి, నాకు అలవాటు అండి ఇలా వేయటము. ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేస్తున్నా, స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నా అండి. అట్లనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వీటిని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుదాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. ఇప్పుడు మనం చికెన్ వేసుకున్నాము.
ఇప్పుడు దీన్ని కలియబెట్టుకుందాము. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు సన్నటి కొంచెం మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాము. కూర చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేద్దాము. స్పూన్ కారం అయితే వేస్తున్నా, సరిపోద్దండి ఇది. ఇప్పుడు ఈ కారం వేసినాక ఇలా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి అప్పుడు మనం పులుసుకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేద్దాము. ఓకే, అంటే మూత పెడుతున్నా.